భోగాపురం ఎయిర్పోర్ట్లో ఫస్ట్ ఫ్లైట్ ల్యాండ్ అయింది కదా మొన్న ఆదివారం రోజు. ఈ ఫస్ట్ ఫ్లైట్ ల్యాండ్ అవ్వడంతో ఇప్పుడు వైసీపీ ఆ క్రెడిట్ మొత్తం కొట్టేయడానికి ప్లాన్ చేస్తుంది. క్రెడిట్ గురించి మాట్లాడటం తప్పు కాదు, కానీ ఆ క్రెడిట్ను కొట్టేయాలనే ప్రయత్నాలు చేస్తే ఎలా? రెండు వేల పదహారులో చంద్రబాబు నాయుడు దీనికి శంకుస్థాపన చేయడం జరిగింది అప్పటి తెలుగుదేశం ప్రభుత్వంలో. అప్పుడు మళ్ళీ ఎన్డీఏతో కూటమి కట్టింది కాబట్టి అప్పుడు కూడా అలాగే శంకుస్థాపన చేశారు, పనులు ముందుకు తీసుకెళ్లారు. తర్వాత జగన్మోహన్ రెడ్డి వచ్చి నేను ఈ యొక్క భూములు మళ్ళీ రైతులకి ఇచ్చేస్తాను, దాని నష్టపరిహారం కూడా ఇస్తానన్నాడు. ఆ తర్వాత మళ్ళీ తన హయాంలో కూడా కొన్ని పనులు చేశారు. ఆ పనులు చేసి మళ్ళీ ఎలక్షన్ ముందేమొచ్చేసి నేను నష్టపరిహారం ఇస్తానని, ఇక్కడికి ఎర్ర బస్సు కూడా రాదు, ఇలాంటి ఎర్ర బస్సు రాని ప్రదేశానికి ఫ్లైట్ ఏంటి, ఎయిర్పోర్ట్ ఏంటి, ఏవేవో మాట్లాడాడు. తర్వాత ఇప్పుడేమొచ్చేసి కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరంన్నరగా దీని యొక్క పనులు చాలా శరవేగంగా ముందుకు కదిలించింది. ఎలాగైనా సరే రెండు సంవత్సరాల్లో ఈ యొక్క ఎయిర్పోర్ట్ ని అందుబాటులోకి తీసుకురావాలని కూటమి ప్రభుత్వం గట్టి ప్రయత్నాలు చేస్తే అది కరెక్ట్ గా జిఎంఆర్ కూడా ఆ విధంగానే ఇంప్లిమెంటేషన్ చేసి దాన్ని పూర్తి చేసింది. జూన్ ఇరవై మూడు ఇరవై నాలుగో తారీఖు అయితే ఇప్పుడు ప్రభుత్వం అధీనంలోకి వచ్చేస్తుంది ఇదంతా కూడా. కాకపోతే ఫస్ట్ ఫ్లైట్ మొన్న ఆదివారం రోజు నిర్వహించారు, చాలా బాగా అంతా కూడా సక్సెస్ గా జరిగింది. ఆ తర్వాత వైసీపీ ఏమొచ్చేసి ఈ క్రెడిట్ కొట్టేయడానికి చూస్తాం. ఎందుకు అనవసరం వేస్ట్? మీరు ఎంత చేసినా ఏం చేసినా ఎవరి హయాంలోనైతే అది శంకుస్థాపన జరుగుతుందో లేకపోతే ఎవరి హయాంలోనైతే అది పూర్తవుతుందో వారిదే క్రెడిట్. ఎందుకంటే ఎవరు ఎవరి ఇంటి నుంచి తీసుకురారు సొమ్ములు. కాకపోతే ఆ యొక్క పన్నులు, ప్రజలు కట్టినటువంటి పన్నుల్ని సక్రమంగా నిర్వహించడమే మీ పని. కాబట్టి ఒకవేళ మీరు సక్రమంగా నిర్వహించినా అక్రమంగా నిర్వహించినా అది పక్కన పడేయడమే, మీరు అధికారంలో లేరు కాబట్టి. పైగా ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరంన్నర అయిపోయింది, ఇంక మీకు ఏ విధంగా క్రెడిట్ వస్తుంది? దాని గురించి ఇప్పుడు లోకేష్ కూడా చాలా మెచ్యూరిటీగా మాట్లాడాడు. బహుశా ఎవరు ఎక్స్పెక్ట్ చేయకపోయి ఉండరు.
చేసేదానికి ప్రజలకి పెద్ద ఎత్తున ఉద్యోగాలు ఉపాధి కల్పించడానికి మేము అహర్నిశలు కష్టపడుతున్నాము. దయచేసి అది గుర్తుపెట్టుకోండి. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఆనాడు ఏం చెప్పారు? ఎర్ర బస్సు రాని ఊరికి ఎయిర్పోర్ట్ అవసరమా అని చెప్పారా లేదా? మళ్ళీ ఇప్పుడు ఆయన వచ్చి ఎన్ని మాటలు మాట్లాడితే ఎంతో న్యాయం. నంబర్ వన్. నంబర్ టూ, ఆనాడు జిఎంఆర్ కి సుమారుగా రెండు వేల ఆరు వందల ఎకరాలు కూటమి ప్రభుత్వం అందజేసింది. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత జిఎంఆర్ కి ఇచ్చిన భూమి కూడా వెనక్కి తీసుకున్నాడు. సుమారుగా ఆరు వందల ఎకరాలు వెనక్కి తీసుకున్నాడు. కూటమి ప్రభుత్వం తిరిగి వచ్చిన తర్వాత ఆ భూమి మళ్ళీ జిఎంఆర్ కి తిరిగి ఇచ్చారు. ఎందుకు ఇచ్చారో మనం చెప్పాలి. కేవలం ఒక ఎయిర్పోర్ట్ లో ఫ్లైట్లు ల్యాండ్ అవుతాము, ప్యాసింజర్స్ దిగుతాం, ప్యాసింజర్స్ ఎక్కి వెళ్ళిపోతాం కాదు. లార్జర్ ఎకో సిస్టమ్ అనేది చాలా చాలా అవసరం. లార్జర్ ఎకో సిస్టమ్ అంటే M R O, M R O engine maintenance, under body maintenance, paint shop, ఇవన్నీ ఎకో సిస్టమ్ ఏర్పాటు చేస్తేనే పెద్ద ఎత్తున మన పిల్లలకి ఉద్యోగాలు ఉపాధి కల్పించగలుగుతాం. ఆ లక్ష్యంతో ఆ భూమి కూడా తిరిగి వాళ్ళకి ఇచ్చి ఎంఆర్ఓ ఏర్పాటు చేస్తాం. మొన్ననే వచ్చాడు అశోక్ గజపతి రాజు గారి దయవల్ల మానసాస్తో జిఎంఆర్ ఒప్పందం చేసి ఒక వరల్డ్ క్లాస్ ఏవియేషన్ యూనివర్సిటీ కూడా కడుతున్నాం. సో ఒక ఎకో సిస్టమ్ మొత్తం ఏర్పాటు చేస్తాం.
అయ్యా, క్రెడిట్ కావాలంటే వాళ్ళు తీసుకోమనండి, నో ఇష్యూ.
ఇది ఎక్స్పెక్ట్ చేసి ఉంటారు ఎవరైనా? క్రెడిట్ కావాలంటే వాళ్ళు తీసుకునేవ్వండి, పని అయితే జరగనివ్వండి, ఉద్యోగ అవకాశాలు అయితే రానివ్వండి. ఇది నారా లోకేష్ మాట. అది హుందాతనం. జగన్మోహన్ రెడ్డి అయినా వైసీపీ వాళ్ళైనా, లేదా ఒకవేళ తెలుగుదేశం వాళ్ళు ఓడిపోయి వైసీపీ హయాంలో ఇది పూర్తయితే అది మా క్రెడిట్ అని కూడా అంటారు. చంద్రబాబు నాయుడు ఏం తక్కువేయడం కాదు. కానీ ఆ క్రెడిట్ ఎవరిదనేది హుందాగా వ్యవహరించాలి ఎవరైనా సరే. అది చంద్రబాబు అయినా జగన్మోహన్ రెడ్డి అయినా హుందాగా వ్యవహరించాలి. వాళ్ళు మాట్లాడినటువంటి మాటలు ఎలా బయట మర్చిపోతారు? ఎర్ర బస్సు కూడా రాదు అని ఆ రోజు ఆయనే కదా అన్నాడు స్వయంగా. దీనికి ఎందుకు పని లేకపోతే జరే ఎయిర్పోర్టు, వెంటనే వాళ్ళ పరిహారం ఇచ్చేస్తామని చెప్పాడు. కేవలం ఎన్నికల్లో గెలవడం కోసం. గెలిస్తే మళ్ళీ అక్కడ పరిహారం ఇవ్వడు, ఆ ఎయిర్పోర్ట్ అలాగే ఉంటుంది.